మార్నింగ్ మార్నింగే మా బావ ములంకూర తీసుకొని వచ్చి సాంబార్ చేయి అన్నారు. సరే అని చెప్పేసి నేనైతే పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో అయితే వెల్లుల్లి, పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ ముందుగా అయితే నేను కట్ చేసి అయితే పెట్టుకున్నాను వెజిటేబుల్స్ అన్నీ కూడాను. అవి కట్ చేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసిన తర్వాత నేనైతే మూత పెట్టి అయితే అవి దగ్గరగా అయితే మగ్గించేసాను. ఈలోగానే ఇవి ఫ్రై అవుతున్నప్పుడే పప్పు అయితే సపరేట్గా బాయిల్ చేసి అయితే పెట్టేశాను. ఇవన్నీ ఫ్రై అవడానికి నాకైతే ఆల్మోస్ట్ 15 మినిట్స్ అయితే టైం అయితే పట్టింది. ఎందుకు అంత టైం పట్టింది అంటే నేనైతే సిమ్లో పెట్టే మగ్గించుకున్నాను. ఎందుకంటే బెండకాయలు వేసాను కదా, మొత్తం పగిలిపోయినట్టు అయిపోతాయి కదా, అలా అని చెప్పేసి నేనైతే చాలా నెమ్మదిగా అయితే మగ్గించుకున్నాను. అలా మగ్గిన తర్వాత అందులో అయితే కొంచెం కారం వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో అయితే చింతపండు పులుపు కూడా వేసాను. చింతపండు పులుపు కొంచెం వేసేసి అందులోనే ఆల్రెడీ ముందుగా బాయిల్ చేసుకున్న పప్పు కూడా వేసేసి బాగా కలుపుకొని అందులో ములంకూర వేసాను. ములంకూర వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే బాగా బాయిల్ చేసుకుంటే మన సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ములంకూర వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe for more videos. Bye bye.